Hi friends, welcome to తినమరిగి channel. లెమన్ రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూద్దాము. ముందుగా కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాలి, ఒక నిమిషము. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. అందులోకి ఆయిల్లోకి పల్లీలు వేసుకోవాలి. ఇవి ఎక్కువ వేగకూడదు, ఒక్క నిమిషం ఆయిల్లో వేగాలి. మాడిపోతే బాగుండదు ఫ్రెండ్స్. హెల్త్కి ఎంతో మంచిది లెమన్ రైస్ అన్నము. చిత్రాన్నం అంటారు. అలాగ తిప్పుతూ ఉండాలి, లేకుంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇవి ఎర్రగానే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం వచ్చేసి అందులోకి కొద్దిగా జీలకర్ర వేయాలి. అలాగే రెండు ఆనియన్స్ జంపున కట్ చేసి పెట్టుకున్నాను, అందులోకి వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు కూడా పొడుగుగా కట్ చేసి పెట్టుకుని అందులోకి వేయాలి. ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేద్దాము. పచ్చిమిరపకాయలు మనం అలాగ మిక్సీ గిన్నెలు వేసి పెట్టుకున్నా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్ట్ వేయాలి అందులోకి. ఒక రవ్వ సాల్ట్ వేద్దాము, తొందర మగ్గుతాయి. ఇంకా అన్నంలోకి వేయాల్సిన అవసరం లేదు.
అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా ఎర్రగా కావాలి. ఇవి ఎర్రగా లోపు మనము పచ్చిమిరపకాయలు మిక్సీ గిన్నెలు వేసుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకున్నాను. ఆ మిక్సీ పట్టుకునే పేస్ట్ అందులోకి వేయాలి. అలాగన బరకగా పట్టుకోవాలి. ఇవల్ల ఒక్క నిమిషం మగ్గాలి. అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. తిరువాత రెడీ అయింది ఫ్రెండ్స్. మనం వేసిన అన్నీ రెడీ అయినాయి, మగ్గినాయి. మనము అన్నం కూడా రెడీ అయింది. ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వేడి వేడి అన్నము ఒక గిన్నెలోకి తోడుకున్న తర్వాత ఇందులోనే మనము మిక్సీ చేసుకోవాలి అంతా. రైస్ అలాగా పొడి పొడిగా ఉండాలి ఫ్రెండ్స్, మెత్తగా ఉండకుండా పొడి పొడి ఉంటే చిత్రాన్నం బాగుంటుంది. వేడి వేడి అన్నము మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, తిరువాత అందులోకి వేయాలి, కలపాలి. ఇప్పుడు ముందుగా లెమన్ అలాగ వేసుకోవాలి. రెండు లెమన్లు అలాగ పిండుకోవాలి. ఆయిల్లోకి కూడా వేయచ్చు, కానీ ఆయిల్లోకి వేసి పులుపు ఉండదు. మనం రైస్లోకి వేసిన పులుపు ఉంటుంది, అందుకని నేను రైస్లో పిండుతున్నాను. రెండు లెమన్లు. లెమన్ రైస్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్, బాగుంది. మనం ఆ పేస్ట్ వేసుకుని అంతా కలుపుకోవాలి.
ఉంటలు లేకుండా కలుపుకోవాలి. అలాగన కలిపినాను. మనము చివరిగా పల్లీలు వేసుకోవాలి. మనం ఆయిల్ వేయించి పెట్టించుకున్నాం కదా, ఆ పల్లీలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేయాలి. అంత మిక్సీ చేసుకోవాలి. ఇందులోకి పల్లీల పొడి. అంతే ఫ్రెండ్స్, లెమన్ రైస్ రెడీ అయింది.